ప్రార్థన కొరకై దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక చిన్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని కొంతసేపు మనం ప్రార్థనలో గడుపుతాము. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం. ప్రసంగి 11వ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుదాం. నీ ఆహారమును నీళ్ళ మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. తిరిగిదే 6వ వచనం కూడా అందరం కలిసి చదువుదాం. ఉదయమందు విత్తనం విత్తుము, అస్తమయమందును నీ చెయ్యి వెనుక తీయక విత్తుము, అది మొలుచునో ఇది మొలుచునో లేక రెండును సరి సమానముగా ఎదుగునో నీవు ఎరుగవు. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేద్దాం. ప్రీతండి, చదవని లేఖన భాగం మా వినికిడిలో దయతో దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ఐక్యమైన మీద అవసరం దయతో దృష్టించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. నాకు మాకు అవసరమైన లేఖన భాగమును ప్రభా మీరు పరలోక సింహాసనం నుండి మాకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. కృపగల అసలు అప్పగించుకుంటూ మీరే మా హృదయంలో ప్రభా తండ్రి ప్రార్థనాత్మతో నింపము. ఏకభావముతో, ఏక తాత్పర్యముతో ప్రభా తండ్రి భారముతో పట్టుదలతో మేము ప్రార్థించేటువంటి వారుగా చేయము. అనేకులు ఏకీభవించినట్లుగా మేము ప్రార్థించేవారుగా చేయము. ఆ విధంగా ప్రభా మేమందరం కూడా ఏకీభవించి ఆమేనని చెప్పడం ద్వారా ప్రభా మా ప్రార్థన బహు బలమైనదిగా ఉన్నట్లుగా చేయము. మీ దయలేని హస్తములకు అప్పగించుకుంటున్నాం. కృపగల హస్తాలు అప్పగించుకుంటూ సాగిలు పడుతూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి మహింపరచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ భాగంలో మనకు ఒక వాగ్దానము ఇవ్వబడతా ఉంది. నీ ఆహారము నీళ్ళ మీద వేయము, చాలా దినముల తర్వాత అది నీకు కనబడను. కానీ దినవాక్యంలో నీ ఆహారమును నీళ్ళ మీద వేయమని చెప్పబడుతుంది. కానీ ఆహారాన్ని నీళ్ళ మీద ఎట్లా వేస్తారు అంటే ఇది విత్తనాలు సంగతి కాదు, ఆహారం గురించి చెప్పబడుతుంది. ఆహారం అనేటువంటి మనం భుజించడకు అవసరమైనటువంటి పదార్థం అది. ఈ ఆహారమును నీళ్ళ మీద వేయమని దేని వాక్యం చెప్తా ఉంది. అంటే ఆహారము నీళ్ళ మీద వేస్తే ఏం ప్రయోజనం వస్తుంది? ఆహారం మనం తినడం ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది, బలం ఉంటుంది, హుషారు ఉంటుంది. తద్వారా మన కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం చేసుకోగలుగుతాం. కానీ దేని వాక్యం ఏం చెప్తుందంటే ఆ ఆహారాన్ని నీళ్ళ మీద వేయమని చెప్తా ఉంది. అంటే అర్థమైందంటే ఈ ఆహారాన్ని నీళ్ళ మీద వేయడం ద్వారా ఆహారం ద్వారా పొందేటువంటి బలము కానీ ఆరోగ్యం కానీ లోక సంబంధమైన భౌతికమైన పనుల కొరకే అవసరమైన ఏదైతే మరి యాక్టివ్నెస్ ఉంటుందో, హుషారు ఉంటుందో దానిని మనం పోగొట్టుకునేటువంటి వారికి ఉంటాం. ఆహారం మనది, దాన్ని మనం భుజించాలా. అయితే దానిని మనం దేవుని పిల్లలు ఏం చేస్తున్నారంటే భుజించకుండా దానివల్ల కలిగేటువంటి మరి మేలును నష్టపరుచుకొని ఆహారాన్ని తీసుకుని వెళ్ళి నీళ్ళ మీద వారు వేసేవారుగా ఉంటున్నారు. అలాగే వేయాలని దేవుని వాక్యం చెప్తా ఉంది. అంటే మొట్టమొదటి భాగం ఏం చూపిస్తూ ఉందంటే, ఇక్కడ ఈ ఆహారం నీళ్ళ మీద వేయటం అనే మాట నష్టపరుచుకొనడం అనే దాన్ని చూపిస్తూ ఉంది. ఇక్కడ అంటే ఖర్చు చేయడము అనేటువంటిది మనకు చెందవలసినటువంటి సమయము, మనకు చెందవలసిన బలము, మన పనుల కొరకు ఉపయోగించుకోవాల్సిన ఆరోగ్యము, దానిని మనము దాని నుండి తీసి ప్రభు కొరకు వినియోగించటం. ఒకవేళ ప్రభు కొరకు వినియోగించడం వల్ల ఆ సమయంలో చేయవలసిన పనులు మనం చేసుకోలేకపోవచ్చు. ప్రభు కొరకు వినియోగించడం వలన ఆ బలముతో ఇంకొంత పని మనం చేసుకునేటువంటి దాన్ని మనం నష్టపరచుకోవచ్చు. కానీ దానినే దేవుని వాక్యం అలాగ చెప్తా ఉంది. కానీ ఈ భాగం మనకి ఏం చూపిస్తుందంటే మొట్టమొదటిగా, కానీ దేవుని ప్రార్థనలోకి వెళ్ళే ముందు మనము ప్రభు కొరకు మనకు చెందవలసినది, మనకు మేలు కలిగించే దానిని మనము దానిని నష్టపరచుకొనాలని జ్ఞాపకం చేయబడింది. ఈ రెండవదిగా ఈ యొక్క ఆహారము ఎక్కడ ఏమని చెప్పబడుతుందంటే నీళ్ళ మీద వేయమని చెప్పబడుతుంది. నీళ్ళ మీద వేస్తే ఏమైపోతుంది? ఇది వేస్ట్ అయిపోద్ది కదా. ఒకవేళ ఇత్తనము నేలలో ఇత్తితే అది చెట్టు వస్తుంది అనుకోవడానికి, నీళ్ళ మీద వేస్తే అది ఎందుకు పనికిరాదు, అది మనకు ఉపయోగపడకపోగా అది నీళ్ళలో వేయటం వల్ల ఏంటంటే నిలపాలైపోతుంది అది. అందుకే దేవుని వాక్యంలో మరి దేవుని యొక్క పని పరిచర్య అనేటువంటిది భౌతికంగా ఎలాగన కనబడతా ఉందంటే అది వృధా అయిపోయేటిదిగా కనబడతా ఉంది. దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేనట్లుగా కనబడుతుంది అనమాట. కానీ ఎంత పని చేసినా, ఎంత ప్రయాసపడినా, ఎంత నష్టపరుచుకున్నా, ఎంత సమయాన్ని వెచ్చించినా దానివల్ల ప్రయోజనం ఏమీ లేనట్టుగా కనబడుతుంది. నీళ్ళ మీద ఆహారం వేసినట్లుగానే కనబడుతుంది. అయినా కూడా నీళ్ళ మీద ఆహారం వేయడని ప్రభు చెప్తున్నాడు కనుక మనము దేవుని యొక్క పనిలో ఎలాంటి ప్రయోజనము కనబడకపోయినా కూడా మనము ప్రభు పని చేయాలని మాట జ్ఞాపకం చేయబడుతుంది. అందుమాదిరే కాదు, ఇక్కడ మరి నీళ్ళ మీద వేయము అనే మాట మనకి ఇంకా మరొకటి అనుభవం ఏం చూపిస్తూ ఉందంటే, ఆహారము భౌతికంగా వ్యర్థము అయిపోయేటువంటిదిగా కనబడతా ఉన్నప్పటికీ కూడా వ్యర్థము కాదనేటువంటి విశ్వాసముతో ఆహారాన్ని నీళ్ళ మీదే ఎట్లా అంటే వ్యర్థము కాదంటానికి ఎలాంటి మరి అంటే భౌతికమైన రుజువులు అయితే ఏమీ లేవు. ఒకవేళ నా ఆహారం అంటే అన్నం తీసుకుని వెళ్ళి నేను తినేటువంటి నా ప్లేట్లో అన్నం తీసుకుని నీళ్ళ మీద వేసాను, అది అది వృధా కాదు, ఒక దినాన్ని నాకు కనబడుతుంది అని అంటే ఎవరైనా నన్ను చూసి ఏమంటారు చెప్పండి? ఈ పిచ్చోడా ఎట్లాగని అంటాడు. అంటే అర్థం ఏంటి? కానీ విశ్వాసం అంటే అర్థం ఏంటి? మరి అది ఎలాగ మనం మేలు పొందుతామో అర్థం కాకపోయినా, నిరీక్షణ కలిగి ఉండటానికి ఆస్పదము లేకపోయినా విశ్వాసముతో ఆ పనిని చేయటం అన్నమాట. కానీ అందుకని ఈ యొక్క నీటి మీద ఆహారం వేయడనే మాట మొదటిగా మనకేం చూపిస్తూ ఉంది? నష్టపరుచుకునే అనుభవాన్ని చూపిస్తూ ఉంది. రెండవది ఏం చూపిస్తూ ఉంది? భౌతికంగా అది కేవలం అంటే కేవలము వ్యర్థమైనటువంటి ప్రయాసగా కనబడుతున్నప్పటికీ కూడా మూడవదిగా విశ్వాసముతో చేసేటువంటి పనిగా మనం దాన్ని చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకని ఏ విశ్వాసముతో తర్వాత భాగంలో ఏముంది? చాలా దినముల తర్వాత అది నీకు కనబడును. ఎట్లా కనబడుతుంది అనే ప్రశ్నకు జవాబు లేదు.
ఎట్లా కనపడుతుందో మనం చెప్పలేం. అది వేస్ట్ అయిపోదంటానికి బహు సాధారణమైన జ్ఞానంతో చెప్పేయచ్చు, కానీ అది వృధా కాదంటానికి మాత్రం ఎలాంటి మరి భౌతికమైనటువంటి సూచనలు లేకపోయినా కూడా విశ్వాసంతో చేసేటువంటిదే ప్రభు పని అని జ్ఞాపకం చేయబడుతుంది. ఇక్కడ మెట్టుకు ఇంకో మాట ఇక్కడ మనం చూసినప్పుడు దేని వాక్యంలో ఏమని రాయబడుతా ఉందంటే, చాలా దినములైన తర్వాత నీ కనబడదని రాయబడుతుంది. అంటే అర్థం ఏంటి? దేవుని కొరకు మనము మన సమయాన్ని, మన బలాన్ని మనం నష్టపరుచుకొని, వ్యయపరుచుకొని, ఖర్చు చేసుకొని, అది దానివల్ల ఏ ప్రయోజనము లేదు అని అనిపించినప్పటికీ కూడా, విశ్వాసం ఉంచడానికి, నమ్మిక ఉంచడానికి ఎలాంటి ఆస్పదం లేకపోయినప్పటికీ కూడా, ఏ విశ్వాసంతో ప్రభు పని చేస్తున్నామో ప్రభు తప్పకుండా ఆ పనిని బహుమానం ఇస్తానికి చేస్తున్న క్రమంలో ఆ పని కొరకైనటువంటి ఫలం అనేటువంటిది, ఆహారం కనబడటం అనేటువంటిది వెంటనే అది కనిపించట్లేదు. దాని కొరకై చాలా దినముల తర్వాత కనబడుతూ ఉంది. అంటే మనకేం చూపిస్తుందంటే నాలుగోదిగా ఆ పని కొరకై ఓపికతో వేచి ఉండేటువంటి అనుభవాన్ని చూపిస్తూ ఉంది. ఓపికతో ప్రార్థనలో కనిపెట్టడాన్ని చూపిస్తూ ఉంది. ఇక్కడ ఆహారము నాకున్న నా ఆహారము, నేను తినాల్సిన ఆహారం శుభ్రంగా నేను దీన్ని వండుకొని నేను వేచి ఉండేది ఏముంటుంది చెప్పండి? నేను నష్టపరుచుకొని తీసుకువెళ్ళి ఏం పిచ్చోడా, ఏం ప్రయోజనం రా అనేటట్టుగా కనబడినా కూడా తీసిపోయి నీళ్ళ మీద వేసేసి విశ్వాసముతో నేను ఆ పనిని చేసి ఆహారం నాకు కనబడుతుంది అనేటువంటి దాన్ని బట్టి నేను ఇప్పుడు వెంటనే దానికి ఫలితం కనబడకపోయినా దానికి దీర్ఘకాలము మరి సమయం పట్టినప్పటికీ కూడా ఓపికతో ప్రార్థనలో కనిపెట్టుడు కొరకై కనుక అనుగ్రహించబడే సమయాన్ని చాలా దినములనే మాట అదే చూపిస్తుంది. అందుకని ఒకవేళ కనుక మనం ప్రభు పని కొరకు ఏమాత్రం కూడా ప్రయాసపడకుండా కాబట్టి దాని కొరకే ప్రార్థన చేయటం అనేటువంటిది కేవలం అంటే కేవలము అది అర్ధరహితమైనటువంటి స్థితి, ఏమాత్రం కూడా అర్థవంతమైనటువంటిది కాదు. దాని కొరకే కనిపెట్టడం అంటే నువ్వు ఆహారం అయిపోతే దేనికోసం కనిపెడతావు? కాబట్టి అందుకని తర్వాత చాలా దినములనే మాట మనకి ఇంకేం చూపిస్తూ ఉందంటే దాని యొక్క ఫలం అనేటువంటిది వెంటనే మనకు కనిపించదు. అంటే ఒక మాట చెప్పాలంటే ఈ దినాల్లో మనం పరిచర్య చేస్తున్నాము. పరిచర్య చేస్తున్న క్రమంలో దేవుడు తన కార్యాలు జరిగిస్తున్నాడు. కొందరు రక్షణలోనికి వస్తున్నారు, దేవుని ఇంటికి చేర్చబడుతున్నారు అని అంటే అర్థం ఏంటంటే, ఇప్పటికి ఇప్పుడు నీవు నేను చేసే మన పని ప్రయాసం బట్టి కలిగే ఫలము కాదు ఇది. ఎంతో కాలం క్రితమే, ఎన్నో సంవత్సరాల క్రితమే దేవుని ప్రజలు, దేవుని దాసులైన వారు ఎంతో కన్నీటితో, భారముతో మరి పరిచర్య చేసి వారు చేసిన కన్నీరు, వారి మోకాల జీవితం, వారి ప్రార్థన యొక్క ఫలితం అనేటువంటిది ఈ దినాలలో మనము చూస్తున్నామని అర్థం. అండ్ ఇంకో మాటలు చెప్పాలంటే మరి అంతకుముందు ఎవరైతే ప్రయాసపడ్డారో, ఎవరు నష్టపరుచుకున్నారో, ఎవరు వ్యయపరుచుకున్నారో వారెవ్వరు మనకు కనిపించట్లేదు, వారెవ్వరు కూడా గుర్తింపులో రావట్లేదు. వారి యొక్క ఊహ కానీ తలంపు కానీ మనకు రాకపోయినప్పటికీ కూడా దాని యొక్క ఫలితం అనేటువంటిది అనేక కాలం తర్వాత మనం చూసేటువంటి వారికి ఉన్నాం. అంటే ఒక మాట చెప్పాలంటే మనం పరిచర్య చేస్తున్నామంటే అర్థం ఏంటంటే, కాబట్టి మన సమయంలో కాకపోయినా కూడా తర్వాతైనా ఎప్పటికైనా సరే. కాబట్టి చాలా దినముల తర్వాత ఆ సమయంలో మనం లేకపోవచ్చు గాక, మనల్ని ఎవరు గుర్తించకపోవచ్చు గాక, వీరి పరిచర్య వీరి ప్రార్థన బట్టే ఫలితమని ఎవరు అనుకోకపోవచ్చు గాక, అయితే చాలా దినముల తర్వాత దాని ఫలాన్ని అనేటువంటిది మనము చూడగలుగుతాం. అందుకనే దేవుని వాక్యంలో ఎప్పుడు కూడా దేవుని యొక్క పరిచర్య అనేటువంటిది, ప్రార్థన అనేటువంటిది అది ఏమాత్రం కూడా వ్యర్థము అయ్యేటువంటిదిగా ఉండనే ఉండదు. ఇక రెండవదిగా చాలా దినముల తర్వాత అనే మాట ఏం చూపిస్తుందంటే నిత్యత్వాన్ని చూపిస్తుంది. ఇప్పుడు ఏమైతే దేవుని యొక్క పని పరిచర్య చేస్తున్నామో, మనం నష్టపరుచుకుంటున్నామో, లోకం దృష్టికి భౌతికమైనటువంటి దృష్టితో చూస్తే వ్యర్థమైనదిగా కనబడుతున్నప్పటికీ విశ్వాసంతో చేస్తున్నామో, చాలా దినముల తర్వాత అనే మాట మరొకటి ఏం చూపిస్తుందంటే నిత్యత్వాన్ని గురించి జ్ఞాపకం చేస్తుంది. దాని ఫలమును మనం ఎప్పుడు పొందగలుగుతామంటే నిత్యత్వములో మనం పొందగలుగుతాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మా అత్తమ్మ రక్షణ పొందింది. ఆమె ఎట్లా రక్షణ పొందింది? హాస్పిటల్లో ఒక నర్సు వాక్యం చెప్పింది. ఆమెను కూర్చోబెట్టి గంటలు గంటలు చెప్పిందా? చెప్తే ఏం మాటలు చెప్పి ఉంటుంది? అమ్మ యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకోండి అమ్మ, దేవుడు మేలు చేస్తాడని సాధారణమైన మాటలు చెప్పి ఉంటుంది. కాబట్టి ఆమెకు విశ్వాసం కలిగింది, ప్రార్థన చేసుకుంది. ప్రార్థన చేసుకుని మరి ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె రక్షణ పొందింది. తర్వాత ఆమె రక్షణ పొందిన సంగతి ఆ నర్సుకు తెలుసునా చెప్పండి? ఆమె ఎంతోమందికి చెప్పుండొచ్చు, లేదంటే కొంతమందికి చెప్పుండొచ్చు. ఆ ఎంతోమందిలోనో లేదంటే ఆ కొంతమందిలో ఈమె ఒకటి చెప్తుంటుంది. ఆ దేవుని పని చేయాలి కాబట్టి చెప్తుంది అంతే. ఆమె రక్షణ పొందినట్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా రక్షణ పొందినట్లు, వాళ్ళ ఇంట్లో ఉండి ఒకళ్ళు సేవకు వచ్చినట్లు అవన్నీ ఆమెకు తెలుస్తాయా చెప్పండి? అవన్నీ మొన్న సోదరుడు శామ్ అంటే శామ్యూల్ రెడ్డి సహోదరుడు మొన్న చెప్తా వచ్చినాడు కదా, వాళ్ళ అమ్మ ఎంత విగ్రహారాధికురాలో, ఇంటి నిండా పటాలు పెట్టుకునేదంట. మరి ఆమె జస్ట్ టూర్కి వెళ్ళింది. ఆ టూర్కి తీసుకెళ్ళిన డ్రైవరు ఆ పెంతెకోస్తు మీటింగ్లో పోతే ఇంకా డ్రైవర్ లేకపోతే ఎటు పోలేక గమ్ముగా ఆడ కూర్చొని వాక్యం అనేది ఆ వాక్యం ఏమి అర్థం కాలే. చివరిలో విగ్రహారాధికులు అనే మాట పట్టుకుంది. ఆ పాస్టర్ దగ్గరికి వచ్చింది, ఏందయ్యా విగ్రహారాధికులు నరకం పోతానని చెప్పినావేంది, ఇది భక్తి కాదంటే అప్పుడు లేదమ్మా అది భక్తి కాదు పాపం అని చెప్తే వెంటనే ఆమె దేవుడు ఆయన ఎంతమందికి అట్లా చెప్పి ఉంటారు చెప్పండి? ఎంతమందికి మనం వాక్యం చెప్తే వాళ్ళు మళ్ళీ తిరిగి లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఎంతమంది చూసుండం? అయితే ఆమె మరి ఆయన తెలిసిన ఆమె ఆ ఊరు వెళ్ళి అన్ని జనురాలని ఆమె ఎంతో నిష్ఠతో ఉన్నటువంటి ఒక కులంలో జన్మించి ఎన్ని కష్టాలు ప్రభు కొరకు పడి తన కుటుంబంలో తన కొడుకులందరూ సేవకు వచ్చినారని, వారి ద్వారా అనేక మంది రక్షణ పొందుతున్నారనే సంగతి ఆ యొక్క పాస్టర్గా ఆ సేవకునికి తెలిసి ఉంటుందా? తెలిసి ఉండదు. ఒక దినాన ప్రభు నీవు సాక్ష్యం ఇవ్వడం ద్వారా ఇంతమంది రక్షణ పొందినారని ప్రభు అంటే, ప్రభా నేనెప్పుడు వాక్యం చెప్పినాను, నాకు వాక్యం చెప్పినా చేత కాకపోయినే, ఎప్పుడు మా సేవకుడు పులిపీటి మీదకి ఒక్కసారి కూడా నాకు అవకాశం అయిపోయినే అని అంటే, లేదు లేదు పలానప్పుడు నుంచి సాక్ష్యాన్ని బట్టి తన రక్షణ పొంది తన ద్వారా అంటే నేను ఎన్ని జ్ఞాపం చేస్తున్నానంటే చాలా దినముల తర్వాత. కానీ మనం ప్రార్థన చేయాలా? కానీ నీటి మీద ఆహారం వేయుడి, చాలా దినముల తర్వాత అది కనబడనని జ్ఞాపం చేయబడింది. తర్వాత ఇంకొక వచనాన్ని కూడా మనం చూస్తూ వచ్చినాం. ప్రసంగి గ్రంథంలోని 11వ అధ్యాయంలో 6వ వచనం 11:6, ఉదయమందు విత్తనము విత్తుము, అస్తమయమునందును నీ చెయ్యి వెనుక తీయక విత్తుము, అది ఫలించును ఇది ఫలించును లేక రెండును సరి సమానముగా ఎదుగునో నీవు ఎరుగవు. ఇక్కడ ఉదయమున విత్తనము విత్తవు, విత్తాను కదా, విత్తమన్నా కదా, విత్తాను కదా, చాలు కదా అనుకోకూడదంట. దేవుని యొక్క సేవ అనేటువంటిది, దేవుని పరిచర్య అనేటువంటిది వెళ్ళే కదా, పోరు పెట్టంగా పెట్టంగా రాలేదు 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 అంటున్నారు కదా, వచ్చాను కదా, సరిపోయింది కదా అన్నట్టుగా ఉండకూడదు. దేవుని యొక్క పరిచర్యలో ఎట్లా ఉండాలా? చాలు అన్నట్టు ఉండకూడదు. సరిపోయిందిలే, చేశానులే. ఎంతమంది అంటుంటారు, అబ్బా బ్రదర్ అప్పుడు భలే ప్రయాసపడినా, ఇప్పుడు సంగతి ఏంది అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య అనేటువంటిది చేశాంలే చాలులే అన్నట్లుగా ఉండకూడదు. ఉదయం నువ్వు విత్తనం విత్తినావు, అది మరి అది ఆ ఉదయకాలం విత్తనం విత్తే ఆ పని ఎంతవరకు కొనసాగిందో తెలియదు. సాయంకాలం అయ్యేసరికి దేని వాక్యంలో ఏమని రాయబడిందంటే, అస్తమయము నందును నీ చెయ్యి అంటే ఇంకేం చేసేయాలి అనిపిస్తుంది, అనిపించేంత మాత్రాన వెనుక తీయొద్దు, చాలు అనుకోవద్దు, దేవుని పని కొరకై వెనుక తీయొద్దు. ఇంకేం ప్రయాసపడనులే, చేశానులే, వయసు ఉన్నప్పుడు చేశానులే, ఇంకేం చేస్తానులే అనుకోవద్దు. కానీ దేవుని యొక్క పరిచర్య అనేటువంటిది చాలు అని అనుకోకూడదు. రెండవది, కానీ నేను ప్రయాసపడాలి, ఇంకా ప్రయాసపడలేనులే అని వెనుక అనేటువంటిది తీయకూడదంట. ఉదయమున విత్తమంటున్నాడు, సాయంకాలం అందును వెనుక తీయక విత్తనము విత్తమని చెప్తున్నాడు. చెప్తే దేవుని వాక్యంలో రాయబడతా ఉంది. ఆ తర్వాత అది ఫలించును ఇది ఫలించును లేక రెండును సరి సమానంగా ఎదుగును. ఇదేంది మరి? అది ఫలించును అంటే అది ఫలించి ఇది ఫలించకపోవచ్చు, ఇది ఫలించి అది ఫలించకపోవచ్చు. ఇంకా అందకాడికి ఎత్తడం దేనికి చెప్పండి? అంటే అప్పుడు ప్రభు అదేంది ప్రభా, ఉదయం ఫలం వచ్చింది, సాయంకాలం ఎందుకు రాలే? లేదంటే సాయంకాలం ఫలం వచ్చింది, ఉదయం ఎందుకు రాలే అని అడగడానికి మనకు అధికారం లేదు. ఫలితము మీద మనకు అధికారం లేదు. పని చేయడం వరకే మన పని. ఫలితం మీద ఏమి, ఎంతమంది రక్షణ పొందినారు, ఎంతమంది వచ్చినారు, మందిరం నిండిపోయిందా, నీకు నాకు సంబంధం లేని విషయం అది. ఫలితం ఇప్పుడు నువ్వు ఎందుకంటే నీ ఇంట్లో రెండు చెట్లు వేసినావు, ఒకటి ఎండిపోయింది, ఒకటి మొలిసింది. నువ్వు అడుగుతావు చెట్టుని, దాన్ని కొన్నట్టే నిన్ను కొన్నాను కదా, దానికిలాగే నీకు గుంత తీశాను, దానికిలాగే ఎరువు అన్నీ సమానంగా వేసినాను, నువ్వు ఎందుకు ఎండిపోయినావంటే అది నీ చేతిలో లేదు, అది నా చేతిలో లేదు. నాటడం ఒకటి, బతికితే దాన్ని కాపాడి నీళ్ళు పోయటం, సగం ఎండిపోతే మనం ఏం అంటే కొంతవరకే మన పని ఉంటుంది. ఆ తర్వాత దాని విషయం మన చేతిలో ఉండదు, అది మనం చేయలేము దాన్ని. కానీ ఆ ఎండిపోయిన చెట్టుని బతికించాడు చేయలేము, కాదు ఇంకోటి తెచ్చుకుని నాటుకోగలమే. కానీ అంటే తలంపు ఏంటంటే ఫలితము అనేటువంటిది ఎవరు దేవుని అంటే దీన్ని బట్టి మనం ఏ జ్ఞాపం చేయబడుతుందంటే దేవుని యొక్క పని విషయంలో చాలు అనుకోకూడదు, వెనుక తీయకుండా ప్రయాసపడాలా. ఫలితం అనేది ప్రభుకి విడిచిపెట్టేసేయాల. ప్రభు ఎట్లాగిస్తాడో తెలియదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఎంతకాలం తర్వాత ఇస్తాడో అది నీకు నాకు సంబంధం లేనటువంటి విషయం. అందుకు దేని వాక్యంలో ప్రభుకు మాట కూడా చెప్పినాడు. ఏమన్నాడు ఇక్కడ చూడండి, అది ఫలించును ఇది ఫలించును. అదంటే ఉదయకాలం ఎత్తింది, ఇది అంటే సాయంకాలం అస్తమయం ఎత్తింది. తర్వాత ఇంకోటి ఏమన్నాడు? రెండును సరి సమానంగా. ఎట్ట ఎదుగుతాయి రెండు సరి? అది పొద్దున నాటా, ఇది సాయంకాలం నాటా. అది ముందు వస్తుంది. ఒకవేళ రెండు బతికినా కూడా అది ముందు వస్తుంది, ఇది వెనకాల వస్తుంది. అంటే దేవుడు ఏమైనా చేయగలడు. ఉదయం నాటినా సాయంకాలం ఇది నాటినా ఉదయం దాంతో పాటు ఇది కూడా ఎదుగునట్లుగా చేయగలడు. ఆయన రెండును సమానంగా ఎదుగునట్లుగా చేయగలడు. అంటే ఎప్పుడు దేవుడి నుండి మనం అద్భుత కార్యాలు ఆశించవచ్చు అంటే ఇంత పని చేస్తే మనం నష్టపరుచుకొని వ్యర్థంగా కనబడుతున్నప్పటికీ కూడా, కాబట్టి విశ్వాసముతో మరి నీటి మీద ఆహారము వేసి మరి చాలా దినములు ఓపికతో ప్రార్థనలో కనిపెట్టి దేవుని యొక్క పని విషయంలో చాలా అనుకోకుండా అలసిపోయానులే అని చెప్పి వెనుక తీయకుండా ఫలితము ప్రభువుకు అప్పగించి ఈ క్రమములో ప్రభు ఇలాంటి కార్యం కూడా చేయగలడు. ఉదయం వస్తే రావచ్చు, సాయంకాలం రావచ్చు. ఆ సందర్భంలో సాయంకాలం వస్తే ఉదయం రాకపోవచ్చు అన్న సందర్భంలో ప్రభు ఎంతవరకు చేయగలడు? ఉదయం దాంతో పాటు సాయంకాలం కూడా సమానంగా ఎదుగునట్లుగా చేయగలడు. అంటే అది ఎదగట్లేదని అర్థం కాదు, ఇది ఎక్కువగా ఎదుగుతుంది. ఎట్లా సాధ్యమైంది? దేవుడే చేస్తాడు. అందుకు దేని వాక్యం రాయబడింది, క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి ఆ స్థిరులను కదలని వారును ప్రభు కార్యములందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండమని రాయబడతా ఉంది. రండి, కొరింథీ రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయం, మొదటి కొరింథీ 15 58వ వచనం అందరం కలిసి చదువుతాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. మన సేవకుల ప్రార్థనలో అన్న వాక్యం చెప్తూ ఒక మాట చెప్పినాడు. ఆ దినాల్లో కాన్వొకేషన్ జరిగింది భక్తసింగ్ గారి దినాలలో. ఆ దినాలలో ఉన్న ఆ ఉద్యమము, ఆ మంటలే ఇప్పటి వరకు రగులుకుంటానే ఉన్నాయని చెప్పినాడు. అప్పుడు ప్రయాస అప్పుడు అయిపోలే, దాని ఫలితమే అంతో ఎంతో ఆత్మీయత మిగిలింది, అంతో ఎంతో దైవక్రమం మిగిలింది, అంతో ఇంత ఆ మంటలు, ఆ పరిచర్య విస్తరించుట అనేటువంటి అది అప్పుడంత వేగంగా కాకపోయినా ఈ మంటలకు కారణం ఏమంటే ఆ దినాల్లో దేవుని ప్రజలు, వారి ప్రయాస, వారి ప్రార్థనలు ఇప్పటికీ కూడా ఆ మంటలు మండుతూనే ఉన్నాయని చెప్పినారు. ఎంత వాస్తవం కదా. కానీ దేవుని ప్రజలంగా మన జీవితాలలో మనం ప్రార్థన చేసుకోవాలా, ప్రభా నువ్వు నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నావో, నేను నీ కొరకు ఇలాగునుంటా నా సహాయం చేయి, నన్ను నష్టపరుచుకుని నా సమయాన్ని, మనకున్నటువంటి పనులు, మనకు సౌకర్యాలు అన్నిటినీ నష్టపరుచుకుని దేవుని కొరకు భౌతికంగా అది ఈ వ్యర్థంగా కనబడుతున్నప్పటికీ కూడా, దానివల్ల ఏం ఫలితము లేదు అన్నట్టుగా కనబడుతున్నప్పటికీ కూడా విశ్వాసముతో మరి ప్రభు పని చేసి మరి ప్రార్థనలో ఓపికతో కనిపెట్టిన వారమై, మరి దేవుని పని విషయంలో చాలు అనుకోకుండా వెనుక తీయకుండా ఇంకా ఏం జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాము? మరి ఫలితం అనేటువంటిది ప్రభు ఇస్తాడని ఎరిగిన వారమై, అద్భుతమైన సహాయము ప్రభు చేయగలడని ఎరిగిన వారమై మనము ప్రభుని సేవించబద్ధులమై ఉంటున్నాం. అలాంటి కృప ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా మన కొరకు ప్రార్థన చేసుకుంటాం. తర్వాత కొన్ని